హాయ్, హలో, నమస్తే. Welcome to our channel. నేను మీ కుమార్ నానబాల. చక్కెర వ్యాధి లేదా మధుమేహం, షుగర్ లేదా డయాబెటీస్, పేరు ఏదైనా జబ్బు ఒకటే. మానవాళి మెడపై మెత్తని కత్తి ఈ వ్యాధి. సెలయేరులా సాగే జీవితంలో ఓ అలజడి, సాఫీగా సాగే జీవిత గమనంలో ఓ శరాఘాతం, పసిపిల్లల జీవితాలను బరికోరుతున్న పెను తుఫాన్, చిన్న కుటుంబాలను ఛిద్రం చేస్తున్న ఓ ఉపద్రవం, కష్టజీవులను సైతం వదలని పెనుభూతం, వయస్సుతో సంబంధం లేని వింత వైచిత్రి ఈ వ్యాధి సొంతం. ఇలా చెప్పుకుంటూ వెళ్తే ఎన్నో ఎన్నెన్నో. ప్రపంచ మానవాళిని వశపరుచుకుంటూ తన ఆధిపత్యంతో మానవ శరీరాలను నిర్వీర్యం చేస్తున్న మధుమేహ వ్యాధిపై ప్రపంచం ఒక యుద్ధాన్ని చేస్తున్నదని చెప్పవచ్చు. ఈ వ్యాధిని దరిచేరనీయకుండా నివారించగలగడం ఉత్తమం. ఇప్పటికే ఒంట్లో ఉంటే నియంత్రణ అవసరం. సరి అయిన మార్గంలో ఎదుర్కోవటం, సమతూకంతో కూడిన జీవనశైలిని అలవర్చుకోవటం, సానుకూల దృక్పథం కలిగి ఉండటం, వైద్యుల సలహాలను సూచనలను పాటిస్తూ నిరంతరం నియంత్రణ మంత్రాన్ని జపిస్తూ జీవిత మకరందాన్ని ఆస్వాదిస్తూ గడపటం ఉత్తమోత్తమం. రోజురోజు పెరుగుతున్న మధుమేహ వ్యాధి పర్యవసానాన్ని పసిగట్టి రాబోయే పెనుముప్పు గురించి అందరికీ తెలియజేయాలన్న మంచి ఉద్దేశంతో అడుగడుగునా అవగాహన కల్పిస్తూ ముందుకు సాగుతున్న వైద్యులు, సాధారణ ప్రజల శ్రేయోభిలాషి శ్రీ బైసాని నవీన్ కుమార్ గారికి ఈ సందర్భంగా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, నిత్యం తన పనిలో బిజీగా ఉంటూ అడిగిన వెంటనే ఇంటర్వ్యూకు తన విలువైన సమయాన్ని కేటాయించి పూర్తి వివరాలు తెలియజేసిన డాక్టర్ బైసాని నవీన్ కుమార్ గారికి మరోసారి NSN channel తరపున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ మధుమేహ వ్యాధిపై అవగాహన పెంచుకొని మిత్రులకు, శ్రేయోభిలాషులకు, బంధువులకు ఈ వీడియోను షేర్ చేయగలరని భావిస్తున్నాం. మరిన్ని వివరాలని మనం డాక్టర్ గారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే డాక్టర్ గారు. ఇంతకు డయాబెటిక్ అనేది డెఫిషియన్సీనా లేకపోతే డిసీజా?
Okay, so India is capital for diabetes.
Okay.
భారతదేశంలో ఉన్నంత మంది డయాబెటీస్ పేషెంట్స్ ప్రపంచంలో ఏ దేశంలోనూ లేరు, గ్యారంటీగా.
లేరు.
సో ఒక 10 years back 40 years లోపల ఉండే డయాబెటిక్స్ ఒక రోజులో ఒక్కరు కూడా వచ్చేవాళ్ళు కారు, ఆల్మోస్ట్ తక్కువ.
ఓకే.
వారానికి ఒక నలుగురు ఐదు మంది వచ్చేవాళ్ళు. ఈ 2024లో ప్రతిరోజు 40 years లోపల ఉండేవాళ్ళు కనీసం ఒక 25 మంది వస్తున్నారు.
వస్తున్నారు.
సో డయాబెటీస్ అనేది ఒక జబ్బు, అది ఇన్సులిన్ అనే హార్మోన్ డెఫిషియన్సీ వల్ల ప్లస్ రెసిస్టెన్స్ వల్ల వస్తుంది.
ఓకే.
అంటే ఇన్సులిన్ హార్మోన్ సరిగ్గా పని చేయకపోవడం వల్ల ప్లస్ ఇన్సులిన్ హార్మోన్ లోపం వల్ల వస్తుంది. ఇన్సులిన్ లోపం వల్ల వచ్చేది టైప్ 1 డయాబెటీస్. వాళ్ళకి జీవితాంతం ఇన్సులిన్ అవసరం పడుతుంది.
ఓకే.
పెద్దవాళ్ళకు వచ్చేది టైప్ 2 డయాబెటీస్.
ఓకే.
ఇనిషియల్గా ఇన్సులిన్ రెసిస్టెన్స్ ఉంటుంది, ప్లస్ కొద్దిగా లోపం ఉంటుంది. 5 నుంచి 10 సంవత్సరాలు అయ్యే కొద్దీ మిగిలుండే ఇన్సులిన్ అంతా అయిపోతుంది.
ఓకే.
సో అప్పుడు వాళ్ళకు కూడా ఖచ్చితంగా ఇన్సులిన్ అవసరమవుతుంది.
ఓకే.
సో డయాబెటీస్ అనేది ఇన్సులిన్ డెఫిషియన్సీ వల్ల వచ్చే ఒక డిసీజ్.
రోజు రోజుకు డయాబెటిక్ పెరిగిపోతున్న తరుణంలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
ఓకే, సో జబ్బు రాకుండా చూసుకోవడమే అన్నిటికంటే ఉత్తమం.
ఓకే.
ఎప్పుడు మంచి ఆహార అలవాట్లు, మంచి లైఫ్ స్టైల్, రోజు క్రమం తప్పకుండా కనీసం ఒక అరగంట నుంచి 45 నిమిషాల పాటు వ్యాయామం చేయాలి.
ఓకే.
సో చాలామంది నేను వ్యాయామం చేసినాను, ఎక్సర్సైజ్ చేసినాం అంటున్నారు. కానీ వ్యాయామం అంటే ఏమో ఎవరికి తెలియదు. ఏ పని చేస్తే మీ హార్ట్ రేట్ 50% పెరుగుతుందో అప్పుడే దాన్ని వ్యాయామం అనాల. అంటే మీరు హార్ట్ రేట్ రెస్టింగ్ 80, 90 ఉందనుకోండి, వ్యాయామం చేసినాను అంటే మీ హార్ట్ రేట్ 140, 130 పైన పోవాలా.
ఓకే.
అంటే గుండె దడ రావాలా, ఆయాసం రావాలా. మీరు ఎప్పుడన్నా గ్రౌండ్కి వెళ్ళినప్పుడు వాకింగ్ చేస్తూ ఉంటారు చాలామంది, మెల్లిగా నడుచుకుంటూ పోతుంటారు.
ఓకే.
నేను 40 నిమిషాలు ఎక్సర్సైజ్ చేస్తున్నాను అంటారు. వాటి వల్ల ఎటువంటి ఉపయోగం ఉండదు.
లేదు.
మీ వయసును బట్టి సపోజ్ మీరు ఒక 40 ఇయర్స్ అనుకోండి, 10 మినిట్స్లో కిలోమీటర్ కంప్లీట్ చేయాలి.
10 minutes per kilo.
10 మినిట్స్లో కిలోమీటర్ అయిపోవాలి.
Okay. Okay.
అంత ఫాస్ట్గా నడిస్తేనే మీ గుండె 130, 140 సార్లు కొట్టి మీ శరీరంలో క్యాలరీస్ బర్న్ అయ్యి మీకు ఉపయోగం ఉంటుంది.
అవును సార్. ఓకే.
ఒకవేళ 20 నిమిషాల్లో కిలోమీటర్ నడిస్తే నాకు తెలిసి అది టైం పాస్, దాన్ని వ్యాయామం అనకూడదు.
ఓకే. ఓకే.
సపోజ్ ఇప్పుడు 50 ఇయర్స్ అనుకోండి, 12 మినిట్స్లో కిలోమీటర్ నడచాల. 55, 60 అంటే అప్పుడు 14 మినిట్స్, 13 మినిట్స్ వరకు ఇవ్వచ్చు ఒక కిలోమీటర్.
ఓకే.
మీరు ఇంకా యంగ్స్టర్ అయితే 20, 25 ఇయర్స్ ఉంటే 8 to 9 మినిట్స్లో కిలోమీటర్ కంప్లీట్ చేయాలి.
కిలోమీటర్. ఓకే.
సో ఎంతసేపు నడిచినాం అనేది ఇంపార్టెంట్ కాదు, ఎంతసేపట్లో ఎంత దూరం నడిచినారని.
అని.
సో వాకింగ్ ఒకటి ఎక్సర్సైజ్ కాదు. సపోజ్ మీరు యోగా చేస్తున్నారు, ఒక కష్టమైన ఆసనం వేసినారు అనుకోండి, 30 సెకండ్స్లో మీ హార్ట్ రేట్ 140 దాటుతుంది, అది కూడా వ్యాయామం.
ఓకే.
సో ఏ పని చేసినా హార్ట్ రేట్ పెరగకుండా అది వ్యాయామం కాదు. రోజు ప్రతి మనిషి 20 నుంచి 25 నిమిషాల పాటు మీ గుండె 130, 140 సార్లు కొట్టిస్తా ఉన్నారా లేదా మీకే ప్రశ్న వేసుకోండి, మీరే ప్రశ్న వేసుకోండి.
ఓకే.
కొట్టించకపోతే మీరు వ్యాయామం చేయనట్లు, వ్యాయామం చేయకపోతే జబ్బులు ఖచ్చితంగా మీకోసం వెయిట్ చేస్తానని అర్థం.
ఓకే.
వ్యాయామం చేయని వాళ్ళు ఆరోగ్యంగా ఉండాలని కోరుకునే హక్కు లేదు.
ఓకే.
అదేవిధంగా డయాబెటిక్ అనేది శరీరంలో నుంచి పూర్తిగా తీసివేయడానికి సాధ్యమవుతుందా?
పాసిబిలిటీ ఉంది.
ఓకే.
సపోజ్ ఇప్పుడు మీరు ఉన్నట్టుండి వెయిట్ ఎక్కువ పెరిగారు, ఒక 20-25 kgs పెరిగారు, దానివల్ల మీకు డయాబెటీస్ వచ్చింది అనుకోండి, మీరు ఆ వెయిట్ లాస్ కానీ చేయగలిగితే ఖచ్చితంగా రివర్సల్ అవుతుంది.
ఓకే. ఓకే.
దానికి బెస్ట్ ఎగ్జాంపుల్ బేరియాట్రిక్ surgery.
ఓకే.
చాలామంది బాగా హెవీ వెయిట్ ఉండేవాళ్ళు డయాబెటీస్కి మందులు వాడుతూ ఉంటారు. బేరియాట్రిక్ సర్జరీ చేసుకున్న తర్వాత మాత్రలు వాడాల్సిన అవసరమే లేదు. దాదాపు 30 to 40 kgs weight loss వస్తుంది.
Okay. Okay.
పూర్తిగా తీసే సాధ్యం అదొకటే. వేరే మాయలు మంత్రాల వల్ల డయాబెటీస్ అనేది ఇప్పుడు జబ్బు కంటే శరీర తత్వం అయింది.
ఓకే.
తత్వాన్ని మార్చలేము. మీరు వెయిట్ తగ్గితే రివర్స్ అవుతుంది, వెయిట్ తగ్గకపోతే రివర్స్ కాదు.
ఓకే. కాదు.
సో టోటల్ జబ్బులో మూల స్తంభం వచ్చి బాడీలో ఉండే ఫ్యాట్ పర్సంటేజ్.
ఓకే.
నార్మల్గా హ్యూమన్ ఒక 12 to 13% ఉండొచ్చు బాడీ వెయిట్. సపోజ్ మీరు 50 kgs అనుకోండి, 6 kgs మీ బాడీలో ఫ్యాట్ అలౌడ్, మిగతా 44 kgs bone, muscle, organs ఇవన్నీ ఉండాలి.
ఓకే.
కానీ చాలా వరకు ఇప్పుడు ఇండియాలో 30 to 40% body weight fat వల్ల వస్తాం. ఇదొక్కటే అన్నిటికంటే ముఖ్యమైన రీజన్ మీకు డయాబెటీస్ రావడానికి కానీ, లైఫ్ స్టైల్ డిసీజెస్, మోకాళ్ళ నొప్పులు, ఒళ్ళు నొప్పులు ఇలాంటివన్నీ రావడానికి. సో కొవ్వుని నియంత్రించాలి, శరీరంలో ఉండే కొవ్వు శాతాన్ని నియంత్రించాలి.
నియంత్రించాలి.
సపోజ్ మీ బాడీ వెయిట్లో 30% ఫ్యాట్ ఉంది, బాగా ఎక్సర్సైజ్ చేస్తే ఒక 10 kgs తగ్గుతారనుకోండి, ఏం తగ్గుతుంది? ఫ్యాట్ మాత్రమే తగ్గుతుంది. సో అప్పుడు మీరు 10%, 12% ఫ్యాట్కి వస్తారు, అప్పుడు జబ్బులు తగ్గుతాయి.
ఓకే. ఓకే. ఓకే.
సో ఫ్యాట్ పెరగకుండా చూసుకోవడం మాత్రమే జబ్బులు రాకుండా ఆరోగ్యంగా ఉండేదానికి ఒకే ఒక సూత్రం.
ఓకే. డాక్టర్ గారు, ఒక వ్యక్తి డయాబెటిక్ అయిన తర్వాత ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? లైఫ్ స్టైల్లో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
సో సింపుల్ క్వశ్చన్, డయాబెటీస్ రాకుండా ఉండడానికి ఏం చేయాలో, డయాబెటీస్ వచ్చినాక అవన్నీ చేయాలి, అంతే, వేరే ఏం లేదు.
ఓకే.
సో రోజు ఒక 30 to 40 minutes exercise చేయాలా.
ఓకే.
హై కార్బోహైడ్రేట్ ఉండే ఫుడ్ అంటే మీరు ఇప్పుడు రోజు తినే ఇడ్లీ, దోశ, ఉప్మా, పొంగలు అంతా రైస్తోనే చేసేది.
ఓకే.
సో కార్బోహైడ్రేట్ ప్రతిరోజు నీళ్లు పడితే తప్ప ఈ పంట పండదు అనే పంటలు తినకూడదు.
తినకూడదు.
వరి, గోధుమలు ఇవి రెండు ప్రతిరోజు నీళ్లు పడితే తప్ప ఆ పంట ఎండిపోతుంది. ఒక 4 రోజులు నీళ్లు పట్టలేదు అనుకోండి, పంట ఎండిపోతుంది.
ఓకే.
ఎక్కువ నీళ్లు తాగే పంటలు తినకూడదు. వారానికి ఒకసారి, వానకి వర్షానికి వారానికి ఒకసారి నీళ్ళు. ఇప్పుడు జొన్నలు, సద్దలు, అరికలు, మిల్లెట్స్ ఇవన్నీ రోజు నీళ్ళు ఎవరు పట్టరు.
పట్టరు. అవును సార్.
వారానికి ఒక్కసారి నీళ్లు పట్టినా కూడా మంచి పంట వస్తుంది.
ఓకే. ఓకే.
సో తక్కువ నీళ్లు ఉపయోగించుకొని వచ్చే పంట శరీరానికి ఆరోగ్యం.
ఓకే ఓకే
ఎక్కువ నీళ్లు అవసరమయ్యి పండే పంట శరీరానికి హానికరం.
హానికరం.
దీంట్లో గ్లూకోజ్ శాతం చాలా ఎక్కువ ఉంటుంది. సపోజ్ మీరు ఏమన్నా తినండి, ఒక 4-5 కిలోమీటర్స్ జాగింగ్ చేసినారనుకోండి, అరిగిపోతుంది.
ఓకే.
కానీ ఇప్పుడు ఉండే అర్బన్ లైఫ్ స్టైల్లో, బిజీ లైఫ్ స్టైల్లో ఆ ఎనర్జీ క్యాలరీస్ని ఖర్చు పెట్టే అంత పని మనకు లేదు.
లేదు.
కాబట్టి అదంతా ఫ్యాట్గా కన్వర్ట్ అయ్యి బాడీలో బాడీ ఫ్యాట్ పర్సంటేజ్ని పెంచుతుంది.
ఓకే.
బాడీలో ఫ్యాట్ పర్సంటేజ్ ఎంత పెరిగితే అంత జబ్బులకి దగ్గర అవుతాం.
Okay.
So body fat percentage check చేసుకోవాలి.
ఓకే.
ఇవన్నిటికీ ఒకటే సొల్యూషన్. మేబీ ఇన్కమ్ ట్యాక్స్తో పాటు అందరికీ ఫ్యాట్ ట్యాక్స్ అని ఒకటి ఇంట్రడ్యూస్ చేస్తే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా దీనికి సొల్యూషన్ దొరుకుతుందని నా అభిప్రాయం.
ఓకే.
ఫ్యాట్ ఎంత పెరుగుతుందో, ఎంత వెయిట్ పెరుగుతున్నారో దాన్ని బట్టి ట్యాక్స్ వేయాలి
అప్పుడు వాళ్ళంతా వాళ్ళే
ఆటోమేటిక్గా. అదొకటే, వేరే విధంగా సెల్ఫ్ డిసిప్లిన్ లేదు హ్యూమన్స్కి.
Okay okay okay.
So discipline రావాలంటే ఓ శిక్ష ఉండాల. సో ఫ్యాట్ మీద ఒక సంవత్సరానికి మీరు 3 కేజీలు పెరిగితే మీరు ట్యాక్స్ కట్టాలంటే పెరగకుండా ఉండే దారులు వెతుకుతారు.
అవునవును, అంతే.
లేకపోతే అంటే ఫ్యాట్ లావ్ అయితే శిక్ష వేసేది ఎవరు వేయరు కదా, వేయరు కాబట్టే ఇష్టం వచ్చినట్టు లావ్ అవుతారు, ఇష్టం వచ్చినట్టు జబ్బులు తెచ్చుకుంటారు.
వేరు వేరు సార్. తెచ్చుకో.
డాక్టర్ల చేతికి చిక్కకూడదు, హాస్పిటల్ చేతికి చిక్కకూడదు అంటే మీ శరీరంలో ఉండే కొవ్వును మీరు నియంత్రణ పెట్టుకోవాలా.
ఓకే.
అది మీరే పెట్టుకోగలుగుతారు, ఇంకెవరు పెట్టలేరు.
ఓకే. డాక్టర్ గారు, ఒకసారి యూట్యూబ్ ఓపెన్ చేస్తే డయాబెటిక్ అంటే కొన్ని వందల సొల్యూషన్స్ దాంట్లో కనబడతా ఉంటాయి. ఇది ఎంతవరకు నమ్మొచ్చు అంటారు?
సో ఫెయిర్ అండ్ లవ్లీ పూసుకుంటే మనిషి తెల్లగైపోతాడు, కాల్గేట్ టూత్ పేస్ట్ వాడితే పళ్ళు తెల్లగైపోతా అనేటివి ఎంత నిజాలు, ఇవి కూడా అంతే నిజాలు.
Okay okay okay.
ఈ జబ్బు వస్తున్నది మీకు మీ లైఫ్ స్టైల్ సరిగ్గా లేకపోవడం వల్ల, మీరు కావాల్సిన వ్యాయామం చేయకపోవడం వల్ల, మీ శరీరంలో ఇన్సులిన్ రెసిస్టెన్స్ పెరగడం వల్ల.
ఓకే.
వీటికి మన దగ్గర తప్ప వేరే ఎక్కడా పరిష్కారం ఉండదు.
ఓకే.
డాక్టర్ దగ్గరికి వచ్చినా మీ షుగర్ లెవెల్స్ కంట్రోల్ చేసే మాత్ర ఇస్తారు తప్ప జబ్బుని రివర్స్ చేయడం అనే కాన్సెప్ట్ అది మీలోనే ఉంటుంది.
Okay okay.
Doctor మీ జబ్బుని రివర్స్ చేయలేడు, గ్యారంటీగా చేయలేడు.
చేయలేరు.
ఆ నెంబర్స్, షుగర్ ఫాస్టింగ్ ఎంత ఉంది, పోస్ట్ ప్రాండియల్ ఎంత ఉంది, ఆ షుగర్స్ కంట్రోల్ చేయడానికి కొన్ని రకాల మందుల ద్వారా షుగర్స్ కంట్రోల్ చేసి మీ ఆర్గాన్ డ్యామేజ్ని పోస్ట్పోన్ చేయగలుగుతాడు అంతే.
Okay okay.
So వైద్యం అంతా మీ ఫర్దర్ ఫ్యూచర్ డ్యామేజ్ని పోస్ట్పోన్ చేయడం కోసం మాత్రమే.
అంతే.
జబ్బు నయమయ్యేది జిమ్ముల్లో, యోగా సెంటర్లలో, గ్రౌండ్లలో, ఇక్కడ మాత్రమే జబ్బు తగ్గుతుంది.
Okay.
డాక్టర్ల దగ్గర కేవలము జబ్బుకి మాత్రలు ఇస్తారు, Postpone, complications postpone చేయడం.
Post phone post phone. Okay okay okay.
So చాలా చాలా అడ్వర్టైజ్మెంట్లు ఇస్తారు, దాంట్లో ఎంత నిజం ఉందనో అనేది ఆల్రెడీ వాడి ఫెయిల్ అయిన వాళ్ళే కరెక్ట్గా చెప్పగలుగుతారు.
చెప్పు.
సో ఈ మందుల కంటే ఫస్ట్ లైఫ్ స్టైల్ మాడిఫికేషన్. ఎవరైతే ఎక్సర్సైజ్ చేయకుండా ఉంటారో వాళ్ళందరికీ ఇప్పుడు కాకపోతే రేపో ఎల్లుండో డయాబెటీస్ అనేది వస్తుంది.
వస్తుంది.
సో నా అందాజు ప్రకారము almost 25 to 30% people more than 40-45 years of age diabetics ఉన్నారు.
అవును.
సో ఇది జీవనశైలిలాగా అయిపోయింది. జబ్బు కంటే జీవనశైలి అనుకోవచ్చు.
అవును సార్, అది కూడా మన జీవితంలో పార్ట్ అయిపోతా ఉంది.
పార్ట్ అండ్ పార్సల్, దాంతో బతకడం నేర్చుకోవాలంతే.
ఓకే. డాక్టర్ గారు వాకింగ్ వాకింగ్ అంటున్నారు, వాకింగ్కు డయాబెటిక్ ఏం సంబంధం ఏముంటుంది?
అదే వాకింగ్ చాలామంది చెప్తారు, నేను 1 అవర్ వాకింగ్ వెళ్తాను, 1.5 అవర్ వాకింగ్ వెళ్తానని. నెక్స్ట్ క్వశ్చన్ అడిగినాం అనుకోండి, ఎంత దూరం నడుస్తారంటే 2 కిలోమీటర్లు నడుస్తాను, 3 కిలోమీటర్లు నడుస్తాను అంటారు. సో దానివల్ల డయాబెటీస్కి ఎటువంటి ఉపయోగం ఉండదు.
ఉండదు.
మీ హార్ట్ రేట్ 140 దాటల్లా, మీకు ఆయాసం రావాలా, చెమట పట్టాలా, ఇది జరిగితేనే దానివల్ల డయాబెటీస్కి ఉపయోగం ఉంటుంది.
ఓకే ఓకే okay okay.
So walking important కాదు, ఎంత దూరం ఎంత తక్కువ టైంలో మీరు చేయగలుగుతారు అది important.
ఎంత సమయం? Okay okay
Suppose ఇప్పుడు మీరు 3 కిలోమీటర్స్ వాక్ చేస్తున్నారు, 45 మినిట్స్ పట్టింది అనుకోండి, దాన్ని 30 మినిట్స్కి ఎలా తీసుకురావాలా అనేది ట్రై చేయాలి. ఆ టైం తగ్గించగలిగితే బాడీకి యూజ్ ఉంటుంది.
okay okay sir.
So 45 మినిట్స్లో 2 కిలోమీటర్స్ 3 కిలోమీటర్స్ దానివల్ల ఉపయోగం ఉండదు.
Okay.
ఫాస్ట్గా వాకింగ్ చేయాలి. మా ఫ్రెండ్స్తో మాట్లాడుకుంటా చిట్చాట్ చేసుకుంటా వాకింగ్ చేయకూడదు. ఒక్కరే పోవాలా, టైం చూసుకోవాలా, ఎంతసేపట్లో నేను ఇంత ఫాస్ట్గా ఎంత నడవగలిగాను చూసుకొని ఫాస్ట్గా నడవాలా,
ఓకే. అంటే కిలోమీటర్కు కాలానికి సంబంధం బట్టి ఉంటుంది వాకింగ్ ఉపయోగం అంటారు.
అంతే. ఖచ్చితంగా అంతే.
ఓకే ఓకే.
ఇప్పుడు ఇంట్లో మగోడు బయటికి పోయి నెలంతా కష్టపడి 2000 సంపాదించిస్తే ఒప్పుకుంటారా?
అవును, లేదు.
ఒప్పుకోరు, ఖచ్చితంగా ఒప్పుకోరు. ఇల్లు గడవదు కదా.
అవును సార్.
సో వాకింగ్ కూడా అంతే, 1 కిలోమీటరు ఎంత తక్కువ టైంలో చేయగలుగుతాం, అలా మినిమం 3 కిలోమీటర్స్ అన్న వాక్ చేయాలి.
చేయాలి.
30 minutes 3 kilometers more than enough.
30 minutes 3 kilometer.
30 minutes 3 kilometers.
Okay okay. ఇప్పుడు గృహిణులు కొంతమంది మేము ఇంట్లో తెల్లారి నుంచి సాయంత్రం వరకు పనులు చేస్తున్నాము, మేము తగ్గడం లేదు అంటారు. అది
ఒకవేళ వాళ్ళకు కొన్ని ఎకరాల్లో ఇండ్లుంటే ఇంట్లో వాకింగ్ చేస్తే సరిపోతుంది.
సరిపోతుంది.
లేకపోతే బయటికి వెళ్ళి 3 minutes 3 kilometers 30 మినిట్స్లో కంప్లీట్ చేయాలి.
ఓకే ఓకే.
అంత ఫాస్ట్గా నడిస్తేనే ఆ వాకింగ్ వల్ల ఉపయోగం ఉంటుంది. ఫాస్ట్గా నడవకపోతే వాకింగ్ వల్ల ఉపయోగం ఉండదు.
ఇంట్లో వాళ్ళు ఏం పని చేసుకున్నా తగ్గదు.
ఇంటి పనులని వృత్తి అంటారు, వ్యాయామం అనకూడదు.
అవును సార్.
ఇంటి పనులు చేసినప్పుడు ఎప్పుడు కానీ వాళ్ళ గుండె 130 140 సార్లు కొట్టి ఆయాసం వచ్చే ఛాన్సే లేదు.
చేసేంత లేదు. Okay okay.
గుండె 130 140 సార్లు కొట్టకుండా దానిని వ్యాయామం అనకూడదు.
ఓకే
వృత్తి వేరే, వ్యాయామం వేరే.
ఓకే.
వృత్తిలో డబ్బులు వస్తాయి, వ్యాయామంలో ఆరోగ్యం వస్తుంది. ఒక రూపాయి కూడా కాదు. వ్యాయామం చేసేటప్పుడు మీకు ఒక రూపాయి కూడా ఎవరు ఇయ్యరు, మీరే రిటర్న్ డబ్బులు ఇవ్వాలి.
అవును సార్.
ఆరోగ్యం రావాలా అంటే వ్యాయామం చేయాలి.
చేయాలి,
వ్యాయామం అంటే మీరు చేసే పనిలో మీ గుండె 140 సార్లు కొట్టాలి.
కొట్టుకోవాలి.
డాక్టర్ గారు, తీపి పదార్థాలు ఎక్కువగా తినే వాళ్ళకు డయాబెటిక్ తొందరగా అటాక్ అవుతుంది అంటారు, అది వాస్తవమేనా?
దీనికి క్లియర్గా అంటే జెనెటిక్ ప్రీడిస్పోజిషన్ ఉంటుంది.
ఓకే.
కొన్ని ఫ్యామిలీస్లో మీరు చూస్తారు, చాలామందికి ఆల్మోస్ట్ ఫ్యామిలీలోని అందరికీ డయాబెటీస్ ఉంటుంది. కొన్ని ఫ్యామిలీస్లో 60 ఏళ్ళు వచ్చినా ఎవరికీ డయాబెటీస్ ఉండదు.
ఓకే.
సో ఇదంతా జెనెటిక్ డిపెండెన్స్. మెజారిటీ పర్సన్స్కి ఇన్సులిన్ను తీపి పదార్థాలు ఎక్కువ తినేటప్పుడు తొందర తొందరగా అయిపోతుంది. సో తొందరగా డయాబెటీస్ వస్తుంది.
ఓకే.
కాబట్టి మనము ఖర్చు పెట్టగలిగినంత, అంటే ఎనర్జీ ద్వారా మనం ఖర్చు పెట్టగలిగినంత తీపి పదార్థాలే తినాలి. ఒకవేళ మనం ఖర్చు పెట్టలేని స్థితిలో ఉన్నాం, ఇంటికే కన్ఫైన్ అయినాం, ఎక్సర్సైజులు చేయడం లేదంటే ఎట్టి పరిస్థితిలో తీపి పదార్థాలు తింటే అది ఫ్యాట్గా మారుతుంది, దానివల్ల షుగర్ వస్తుంది తప్ప అది ఖర్చు కాదు ఖచ్చితంగా.
ఓకే ఓకే. అదేవిధంగా కొంతమంది డాక్టర్ సజెస్ట్ చేస్తుంటారు, ఫైబర్ ఫుడ్ తినండి, ఫైబర్ ఫుడ్ తినండి అని. పీచు పదార్థానికి డయాబెటిక్ ఏం సంబంధం అంటారు సార్?
సో అన్నిట్లోనూ గ్లైసీమిక్ ఇండెక్స్ అంటారు. అంటే 100 గ్రాముల ఆహార పదార్థంలో షుగర్ ఎంత ఉంటుంది అనే దాన్ని గ్లైసీమిక్ ఇండెక్స్ అంటారు.
ఓకే.
సో ఇప్పుడు మీరు గ్లూకోజ్ తీసుకున్నారనుకోండి, 100 గ్రాముల గ్లూకోజ్లో 100 గ్రాముల షుగర్ ఉంటుంది, 100%, దాని glycemic index 100.
Okay sir.
Rice తీసుకుంటే 83 ఉంటుంది.
ఓకే.
అంటే 100 గ్రాముల రైస్లో 83 గ్రాములు షుగర్ ఉంటుంది.
రైస్లో 83 గ్రాము.
చపాతీ తీసుకున్నారనుకోండి 70 to 75 ఉంటుంది. జొన్నలు సద్దలు తీసుకుంటే 30 to 40 ఉంటుంది.
Okay okay.
So glycemic index 60 లోపల ఉండేటివి మంచి ఆహార పదార్థాలు. నెట్లో సెర్చ్ చేస్తే మీ గ్లైసీమిక్ ఇండెక్స్, మీరు ఏ ఫుడ్ తింటున్నారో దాని గ్లైసీమిక్ ఇండెక్స్ అంటే ఈజీగా దొరుకుతుంది.
Okay okay.
Okay, పీచు పదార్థం అంటే ఫైబర్, దాంట్లో షుగర్ ఎక్కువ ఉండదు.
ఓకే.
సపోజ్ మీరు ఒక వాటర్ యాపిల్ ఉంటుంది, తక్కువ దొరుకుతాయి, బట్ వాటర్ యాపిల్స్లో మెజారిటీ ఫైబర్ ఉంటుంది, వాటర్ ఉంటుంది, షుగర్ చాలా తక్కువ ఉంటుంది.
అవును సార్. అవును. ఓకే.
సో ఏ ఆహార పదార్థాల్లో ఫైబర్ ఎక్కువ ఉంటుందో అది మీ కడుపులో ఉండే గ్యాస్ట్రిక్ని తగ్గిస్తుంది, మీ గ్లూకోజ్ మెల్లిగా అబ్జర్వ్ అయ్యే విధంగా చేస్తుంది, మీ షుగర్ లెవెల్స్ని కంట్రోల్ చేస్తుంది.
కంట్రోల్ వచ్చేస్తుంది.
సో తినే ఫుడ్లో కార్బోహైడ్రేట్స్ కాకుండా ఫైబర్ ఎక్కువ ఉండే ఫుడ్ తీసుకుంటే షుగర్ కంట్రోల్ అవుతుంది, మలబద్ధకం ఉండదు, గ్యాస్ట్రిక్ తగ్గుతుంది, పేగులు కూడా చాలా ఆరోగ్యంగా ఉంటాయి.
ఉంటాయి. డాక్టర్ గారు, హైపో, హైపర్ అని రెండు రకాలు ఉంది కదా, వాటి గురించి క్లుప్తంగా వివరిస్తారా?
సో హైపోగ్లైసీమియా అంటే షుగర్ లెవెల్స్ బాడీలో ఒక మోతాదు కంటే తక్కువకి వెళ్తే దాన్ని హైపోగ్లైసీమియా అంటారు.
ఓకే.
అడల్ట్స్లో 65 కట్ ఆఫ్, 65 మిల్లీగ్రామ్స్ డెసిలీటర్ కంటే తక్కువ అయితే దాన్ని హైపోగ్లైసీమియా అంటారు.
ఓకే.
హైపర్ గ్లైసీమియా అంటే షుగర్ 200 పైన ఎంతున్నా హైపర్ గ్లైసీమియా అంటారు.
ఓకే.
హైపోగ్లైసీమియా వచ్చినప్పుడు మీకు బాడీ చాలా సుస్తుగా ఉంటుంది, చెమట పడుతుంది, గుండె దడ వస్తుంది, విపరీతమైన ఆకలి, అంటే ఆ టైంలో ఫుడ్ తినాల్సిన అవసరం లేదు కానీ మీకు విపరీతమైన ఆకలి వేస్తుంది, నిరసత్తులాగా అయిపోతుంది, మీ ఎనర్జీ లెవెల్స్ తగ్గిపోయినట్లు అనిపిస్తుంది హైపోలో.
ఓకే. హైపోనా? హైపో. ఓకే.
సో అలాంటప్పుడు ఇంట్లో కంపల్సరీ గ్లూకోమీటర్ పెట్టుకోవాలా.
ఓకే.
మీ బాడీ యాక్టివ్గా లేదు అని మీకు డౌట్ వచ్చినప్పుడు షుగర్ చెక్ చేసుకోవాలా.
ఓకే.
ఇన్ కేస్ షుగర్ కానీ తక్కువగా ఉంటే ఏదైనా కొంచెం ఫుడ్ ఐటమ్ తీసుకుంటే వెంటనే హైపోగ్లైసీమియా కరెక్ట్ అవుతుంది.
Okay.
తర్వాత రోజు నుంచి మీరు వాడే మాత్రలు లేదా ఇన్సులిన్ కొంచెం తగ్గించుకొని వాడుకోవాలి.
ఓకే.
హైపర్ గ్లైసీమియా అంటే షుగర్ ఎక్కువ ఉండడం. షుగర్ ఎక్కువ ఉన్నా సుస్తుంటుంది, అది కూడా మీరు బ్లడ్ షుగర్ చెక్ చేసుకుంటేనే మీకు తెలుస్తుంది.
ఓకే.
మనిషిని చూసి షుగర్ ఎంత ఉంది అని చెప్పడం ఎవరి వల్ల కాదు.
చెప్పలేం. అవును సార్.
సో షుగర్ ఎక్కువగా ఉంటే మీరు వాడే మందుల డోస్ కొద్దిగా పెంచి లేదా ఇన్సులిన్ కొద్దిగా పెంచి షుగర్ని కంట్రోల్ చేసుకోవాలి.
ఓకే. ఓకే. సాధారణంగా 3 గంటలకు షుగర్ చేంజ్, మార్నింగ్ ఉదయం 3 గంటలకు చేంజ్ అవుతుంది అని అంటారు, అదేమైనా వాస్తవం ఏంటి?
ఈ హైపోగ్లైసీమియా అనేది చాలా వరకు మిడ్ నైట్ 3 o'clock వస్తుంది.
ఓకే.
ఎందుకంటే నైట్ 9 తర్వాత ఫుడ్ అనేది తీసుకోము.
అవును సార్.
సో మీరు న్యాచురల్గా షుగర్ కంట్రోల్లో ఉంటే హైపోగ్లైసీమియా రాదు. కానీ మీరు మాత్రలు వాడేటప్పుడు ఫోర్స్ఫుల్గా కొద్దిగా ఇన్సులిన్ ఎక్కువ తయారయ్యే విధంగా చేస్తాం.
చేస్తాం.
ఒకవేళ మాత్ర డోస్ కొంచెం ఎక్కువైనా మార్నింగ్ టైం ఏదో ఒకటి తింటూ ఉంటాం కాబట్టి హైపోగ్లైసీమియా ఛాన్స్ తక్కువ.
ఓకే.
నైట్లో 8 to 10 hours gap ఉంటుంది. సో 9 ఫుడ్ తిన్నాము, ఆ ఫుడ్ కడుపులో మీకు 12, 1 o'clock, 2 o'clock వరకే ఉంటుంది, ఆ తర్వాత ఖాళీ అయిపోతుంది.
ఖాళీ అయిపోతుంది. అవును సార్.
సో 3 o'clock టైంలో మాత్ర డోస్ కొంచెం ఎక్కువైనా, ఇన్సులిన్ ఎక్కువైనా దానివల్ల అప్పుడు ఫుడ్ మనకు ఎక్కువ ఉండదు కాబట్టి ఆ టైంలో షుగర్ డౌన్ అయ్యేదానికి ఛాన్స్ ఎక్కువ ఉంటుంది.
ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. ఓకే. అందువల్ల 3 o'clock.
సో అందువల్ల ఎక్కువ chance hypoglycaemia chances mid night 3కో 4కో ఉంటుంది.
Okay okay.
So అందుకని వీలైతే యాక్చువల్గా మనం ఫాస్టింగ్ పోస్ట్ ప్రాండియల్ చెక్ చేస్తాం కదా, యాక్చువల్గా ఇంట్లో గ్లూకోమీటర్ పెట్టుకొని అప్పుడప్పుడు ఈవినింగ్ 4 o'clock sugar check చేసుకోవాలా, నైట్ లేచినప్పుడు షుగర్ ఎంత ఉందో కూడా చెక్ చేసుకోవాలా.
ఓకే.
ఇవన్నీ నెలకు ఒక్కసారో ఓ 2 monthsకి ఒకసారన్నా చెక్ చేసుకుంటేనే బాడీలో ఏం జరుగుతుందని తెలుస్తుంది.
తెలుసు. డాక్టర్ గారు, చిన్నపిల్లల్లో డయాబెటీస్ రాకుండా తీసుకోవడానికి చర్యలు ఏమైనా ఉన్నాయా?
చిన్నపిల్లలకి ఇప్పుడు టైప్ 1 డయాబెటీస్ ఉంటుంది, టైప్ 2 డయాబెటీస్ ఉంటుంది.
ఓకే.
టైప్ 1 డయాబెటీస్ అంటే ఇన్సులిన్ లోపం. అది రాకుండా చేసే చర్యలు మన చేతిలో ఏముండవు, అది జస్ట్ మన ఫేట్.
ఓకే.
ఇన్సులిన్ తయారు కాకుండా ఉంటే డయాబెటీస్ వస్తుంది, దానికి ట్రీట్మెంట్ తీసుకోవాల్సిందే.
ఓకే.
కానీ ఇప్పుడు adolescent age group, young adults అంటే 18, 20, 22 years age వాళ్ళకి ఎక్కువ మందికి డయాబెటీస్ వస్తాం.
వీళ్ళందరికీ ఒకే కారణం ఏమంటే ఒబెసిటీ.
ఓకే.
ఉండాల్సిన దానికంటే ఎక్కువ లావు ఉండడం వల్ల. సో చిన్న వయసులో మిషన్లతో కాకుండా తోటి పిల్లలతో ఆడుకుంటే డయాబెటీస్ కొంచెం తగ్గుతుంది పెద్ద అయినా.
ఓకే.
24 గంటలు సెల్ ఫోన్లో గేమ్స్, కూర్చొని ఇండోర్ గేమ్స్ ఆడుకున్నామంటే గ్యారంటీగా చాలా తొందరగా పెద్ద అయినాక డయాబెటీస్ వస్తుంది. సో గ్రౌండ్కి వెళ్ళి బాగా చెమట పట్టి ఆయాసపడి అలసిపోయేటటువంటి అవుట్డోర్ గేమ్స్ ఆడితేనే పెద్ద అయినాక డయాబెటీస్ అనేది డీల్ అవుతుంది.
బిల్.
ఎక్సర్సైజ్ అనేది పెద్దవాళ్ళకి ఎంత ఇంపార్టెంటో పిల్లలకి ఇంకా దానికి డబుల్ ఇంపార్టెంట్. కానీ ప్రాబ్లం ఏమంటే స్కూళ్ళల్లో ఆడుకోవడానికి ప్లేస్ లేదు, ఇంటి దగ్గర ఆడుకోవడానికి ప్లేస్ ఉండదు.
అవునవును.
సో ఇది ఎలా దీనికి ఒకటే సొల్యూషన్, వాకింగ్, ఎక్సర్సైజ్, యోగా ఇలాంటివి చేసుకుంటే కనీసం బాడీలో కొద్దిగా ఎనర్జీ ఖర్చు అయ్యి ఫ్యాట్ కాకుండా జబ్బులు రాకుండా పోస్ట్పోన్ చేసుకోవచ్చు.
చేసుకో. అదేవిధంగా ఇప్పుడు గర్భిణీ స్త్రీల్లో కొంత ఆ టైంలో మాత్రం కొంత షుగర్ రావడం, మళ్ళీ డెలివరీ తర్వాత షుగర్ నిలిచిపోవడం జరుగుతుంది. అది ఎందుకు జరుగుతుంది?
సో దాన్ని క్లియర్గా జెస్టేషనల్ డయాబెటీస్ అంటారు.
ఓకే.
జెస్టేషనల్ డయాబెటీస్ అంటే గర్భిణీ అయిన 5 నెలల తర్వాత, అంటే 20 వీక్స్ తర్వాత, 20-24 వీక్స్ తర్వాత ముందు షుగర్స్ నార్మల్ ఉండి 6th month పడేటప్పటికి కొద్దిగా షుగర్ లెవెల్స్ పెరుగుతాయి.
పెరుగుతాయి.
దీనికి main reason genetic.
Okay.
So pregnancy అనేది ఒక ఇన్సులిన్ రెసిస్టెంట్ కండిషన్. ఆ లెవెల్లో మన శరీరంలో ఉండే ఇన్సులిన్ను సక్రమంగా పని చేయకపోవడం వల్ల షుగర్ లెవెల్స్ పెరుగుతుంది.
ఓకే.
సో షుగర్ లెవెల్స్ పెరగడం వల్ల బేబీకి కొన్ని చేంజెస్ వస్తాయి. బేబీ వెయిట్ ఎక్కువ రావడము, బేబీ పుట్టిన తర్వాత షుగర్ డౌన్ అవ్వడం 2 days వరకు, ఇలాంటివి వస్తాయి.
ఓకే.
సో జెస్టేషనల్ డయాబెటీస్ అనేది మామూలుగా ఒక చిన్న మాత్ర వేసుకోవచ్చు, దాంతో కంట్రోల్ లేకపోతే ఇన్సులిన్ వాడల్లా డెలివరీ అవుతూనే నార్మల్ అయిపోతుంది.
ఓకే. ఓకే.
కానీ 100కి 100% మంది ఫ్యూచర్లో డయాబెటిక్ అవుతారు.
అక్కడ తీసుకున్న వాళ్ళు ఫ్యూచర్లో.
ప్రెగ్నెన్సీలో షుగర్ వచ్చింది అంటే చిన్న స్ట్రెస్ ఉన్నప్పుడు నీకు షుగర్ వస్తుందని అర్థం.
ఓకే.
డెలివరీ అయిన తర్వాత 100% మంచిగా ఎక్సర్సైజ్ చేసి వెయిట్ లాస్ చేసుకుంటే ఫ్యూచర్లో డయాబెటీస్ పోస్ట్పోన్ అవుతుంది.
ఓకే.
ఒకవేళ మీరు బరువు తగ్గలేదు, ఎక్సర్సైజ్ చేయడం లేదు, వెయిట్ పెరుగుతూ ఉన్నారంటే అతి త్వరలో మీకు షుగర్ వస్తుందని అర్థం.
అర్థం.
అంటే స్ట్రెస్ ఉన్నప్పుడు షుగర్ వచ్చింది, సో ఆ స్ట్రెస్ ఏమి? Insulin resistance. Next weight పెరిగితే ఇన్సులిన్ రెసిస్టెన్స్ వస్తుంది.
ఓకే.
సో నెక్స్ట్ వెయిట్ పెరిగినా మళ్ళీ డయాబెటీస్ వస్తుంది.
వచ్చే స్కోప్ ఎక్కువ ఉంటుంది.
నార్మల్గా ప్రెగ్నెన్సీలో వచ్చే డయాబెటీస్ ప్రెగ్నెన్సీ అయిపోతున్నట్లే నార్మల్ అయిపోతుంది.
కానీ కొన్ని రోజుల తర్వాత మళ్ళీ వస్తుంది, ఆల్మోస్ట్ అందరికీ వస్తుంది.
వచ్చేదానికి స్కోప్ ఎక్కువ అంటారు. ఓకే. ఇప్పుడు డయాబెటిక్ టెస్టులు చేసుకునే ముందు ఏ ఏ టైంలో చేసుకోవాలి? I mean
so diabetes testing మీకు రెండు రకాలుగా ఉంటుంది. ఒకటి స్టాటిక్ టెస్టింగ్, ఇంకోటి CGM అంటారు.
okay okay
so 8 hours ఏమీ తినకుండా ఉంటే దాన్ని ఫాస్టింగ్ స్టేట్ అంటారు.
fasting state, fasting, okay.
fasting state అంటే మీరు సపోజ్ నైట్ 10 o'clock తిన్నారు, Morning 6 తర్వాత బ్లడ్ టెస్ట్ చేస్తే అది ఫాస్టింగ్ బ్లడ్ షుగర్ అంటారు.
అవును sir. Okay sir.
తిన్న 2 hours తర్వాత బ్లడ్ టెస్ట్ చేస్తే దాన్ని పోస్ట్ ప్రాండియల్ షుగర్ అంటారు.
ఓకే.
సో నార్మల్ పర్సన్కి ఫాస్టింగ్ షుగర్ 100 లోపల ఉంటుంది, తిన్న తర్వాత షుగర్ 140 లోపల ఉంటుంది. ఒకవేళ ఫాస్టింగ్ షుగర్ 126 పైన ఉంటే దాన్ని డయాబెటీస్ అంటాం.
Okay.
Post prandial sugar 200 పైన ఉంటే దాన్ని డయాబెటీస్ అంటాం.
Diabetic, okay okay.
ఈ మధ్యలో ఉంటే దాన్ని ప్రీ డయాబెటీస్ అంటారు. అలాంటి స్టేజ్లో కనుక్కొని లైఫ్ స్టైల్ మాడిఫికేషన్ చేసి షుగర్ ఐటమ్స్ తగ్గించి మంచి ఎక్సర్సైజ్ వ్యాయామం చేస్తే డయాబెటీస్ స్టేజ్ ఒక కొన్ని ఏళ్ళ పాటు పోస్ట్పోన్ చేయొచ్చు.
Okay okay.
So ఇది ఒక రకం. రెండవది CGM అంటారు. ఒక చిన్న మిషన్ వస్తుంది, స్కిన్కి ఫిక్స్ చేస్తాము, 14 days వరకు మానిటరింగ్ ఉంటుంది.
Okay. Machine ఏదో వచ్చి, అవును సార్.
ఐడియల్లీ ఇప్పుడు రికమెండెడ్ ఇయర్లీ వన్స్ CGM చేసుకోవాలి.
ఓకే.
మీరు డయాబెటీస్ అయినా కాకపోయినా ఇయర్లీ వన్స్ మంచిగా ఆహారం తిని బాగా స్వీట్లు తిన్నా కూడా మ్యాక్సిమం షుగర్ ఎంతవరకు పోతా ఉందనేది దాంట్లో చెక్ చేసుకోవచ్చు.
కాకపోయినా ఓకే సార్. ఓకే.
అది మీకు గ్రాఫ్ లాగా వస్తుంది, అది సినిమా. ఈ ర్యాండమ్ పోస్ట్ అనేది just photo.
Okay okay.
Total 24 hours graph ఎలా ఉంటుంది, మీరు మంచి భోజనం తిన్నాక ఎంతవరకు పెరుగుతుంది.
ఉంటుంది.
ఈవెన్ షుగర్ కంట్రోల్ కావడం లేదు, చాలా మందులు వాడుతున్నాం అనే వాళ్ళకు కూడా CGM పెడితే ఏ టైంలో షుగర్ కంట్రోల్ లేదు, ఎలా చేయాలా, ఏం కంట్రోల్ చేయాలా, వాళ్ళు ఇన్సులిన్ వాడే వాళ్ళకి ఎప్పుడు మార్నింగ్ ఇన్సులిన్ పెంచాలా, నైట్ ఇన్సులిన్ పెంచాలా, అవన్నీ CGMని బట్టి డిసైడ్ అవుతుంది.
ఓకే. ఓకే. అంటే వన్స్ ఫిక్స్ చేస్తే మళ్ళీ వాళ్ళు ఆ రోజు యాక్టివిటీస్ ఎలా జరుగుతుంది?
స్నానం మామూలుగా చేసుకోవచ్చు, అన్నీ నార్మల్గా ఉంటాయి.
ఓకే.
అది ఒక చిన్న నీడిల్ ద్వారా స్కిన్లో ఫిక్స్ అవుతుంది, అది పెయిన్లెస్, అస్సలు పెయిన్ ఉండదు.
ఓకే ఓకే సార్.
14 days తర్వాత అది రిమూవ్ చేసి పారేస్తాం.
ఎంత కాస్ట్ ఎంత పడుతుంది సార్ అది?
5300 ఉంటుంది 14 days.
ఓకే ఓకే Okay.
14 daysలో మీ ట్రీట్మెంట్ అడ్జస్ట్మెంట్ల దగ్గర నుంచి అన్నీ చేసుకోవచ్చు.
చేసుకో. ఇంకా బెస్ట్ ఈ లెక్కన.
మల్టిపుల్ టైమ్స్ గుచ్చలేము కదా. ఇప్పుడు మీకు తినక ముందు, తిన్న తర్వాత కావాలా, మధ్యాహ్నం భోజనం తర్వాత ఎంత ఉందో తెలియదు, నైట్ భోజనం తర్వాత ఎంత ఉందో తెలియదు, నైట్లో ఎంత ఉందో తెలియదు.
అవును సార్. ఓసారి చూడాలా. అవును సార్. తెలియదు.
అన్నిసార్లు గుచ్చడం అనేది ప్రాక్టికల్లీ ఇంపాసిబుల్.
Okay okay okay
ఈ మిషన్ కానీ పెట్టుకుంటే మీకు టోటల్ డే ఏ టైంలో ఎక్కువ అవుతుంది, ఏ టైంలో తక్కువ అవుతుంది అనేది తెలుస్తుంది.
okay sir. తెలిసిపోతుంది, దాన్ని బట్టి చేయొచ్చు.
దాన్ని బట్టి ఈజీగా అడ్జస్ట్ చేయొచ్చు డోసేజ్ ఎప్పుడు మార్చాలా, ఏం మార్చాలని.
ఓకే.
ఓవరాల్గా షుగర్కి 7 రకాల షుగర్ మాత్రలు ఉన్నాయి, ఇన్సులిన్ ఉంది.
ఇవి తప్ప వేరే మార్గం లేదు.
లేదు.
ఈ మందుల్లో మీ స్టమక్ కెపాసిటీ, మీ కిడ్నీ ఫంక్షన్, మీ వెయిట్ బట్టి మందులు అడ్జస్ట్ చేసి డోసేజెస్ ఫిక్స్ చేసి మీ షుగరు డౌన్ కాకుండా పెరగకుండా కంట్రోల్లో పెట్టడం మాత్రమే డయాబెటీస్.
ఓకే. చివరిగా మా ప్రేక్షకులకు, మన సమాజానికి మీరు ఏం సందేశం ఇస్తారు?
వ్యాయామం చేయకుండా జీవితం గడిపే వాళ్ళకి ఆరోగ్యంగా బతకాలని కోరుకునే హక్కు లేదు. ఇదే అన్నిటికంటే పెద్ద సందేశం.
Thank you doctor గారు, మీ అమూల్యమైన సమయాన్ని కేటాయించి మా ప్రేక్షకులకు వచ్చి మంచి సమాచారం అందించారు. చివరిగా మళ్ళీ మేము మీకు ఒకసారి ధన్యవాదాలండి.
కనీసం ఈ వీడియో చూసిన వాళ్ళలో 100లో ఒక 5% అన్నా రోజు ఎక్సర్సైజ్ చేస్తాము అని సంకల్పించి వ్యాయామం కానీ స్టార్ట్ చేయగలిగితే అంతకంటే ఆనందం ఇంకోటి లేదు.
Thank you sir, thank you so much sir. విన్నారు కదండి, డాక్టర్ గారు చెప్పిన సలహాలు పాటిస్తూ మధుమేహం రాకుండా జాగ్రత్త తీసుకుంటాం, లేదు వచ్చేసిన తర్వాత దాన్ని ఎలా కంట్రోల్ చేసుకోవడం మన చేతుల్లో ఉందని సార్ చెప్తున్నారు. మీరు కూడా సారు చెప్పిన సలహాలను పాటించి మీరు మీ జీవన శైలిని మార్చుకొని మధుమేహం నుంచి దూరం కావాలని కోరుకుంటున్నాము. Thank you అండి. ఇంతే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ మిత్రులకు శ్రేయాభిలాషులకు షేర్ చేయండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాల్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మన NSN Telugu ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే.